వస్తాయి కదా, సీజన్ అయిపోయినా కారుకాయలు వస్తూ ఉంటాయి. అంటే అన్ని చోట్ల రావు మామిడికాయలు, కొన్ని చోట్ల వస్తాయి. ఇదో మామిడికాయ, ఇది అరటి మామిడికాయ తోట. బా ఇప్పుడు ఒక మామిడికాయ దొరికితే ఒక అద్భుతం అన్నమాట. పోయొచ్చా? కుళ్ళిపోయిందా? లేదు, పైన ఒక్క రవ్వ పోయిందా?
లేదు, పోయింది.
వాళ్ళే వదిలేసి ఉంటారు దిష్టికి. ఒరే ఒరే, రాళ్ళతో కొడతారా మీరు చెట్లలో?
జామకాయతో కొట్టు.
జామకాయతో ర- మామిడికాయని కొట్టినావా బాపా?
పడు.
ఆ, పడు.
పడు.
ఏయ్ తగ్గ. ఏ, జామకాయ వెయిట్ ఎక్కడ, మామిడికాయ వెయిట్ ఎక్కడ?
నా జామకాయ జారిపోయింది.
ఏదైనా సమబుద్ధులతోనే పోటీ చేయాలా?
అయినా అది బాగా.
ఒక్కసారి. ఓకే, మామిడికాయ రెడీ.